హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజైతే నేను రొయ్యలు gongura curry ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తానండి. ఫస్ట్ రొయ్యలు అయితే ఇక్కడ కడిగి పెట్టుకున్నానండి. ఇట్లా కడాయిలో వేసేసుకున్నాను. రొయ్యలు కడిగేటప్పుడు పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకునేసి కడిగి పెట్టుకునేసినాను నేను ఆల్రెడీ. ఇది కడాయిలో వేసుకుంటున్నాను. కడాయిలో వేసేసుకునేసి రొయ్యలు తర్వాత వచ్చి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. ఇదంతా బాగా స్టవ్ మీద పెట్టేసి పసుపు ఉప్పు బాగా రొయ్యలు పట్టేటట్లు వేయించేసుకుందాము. వేయించినప్పుడు దీంట్లో వాటర్ వస్తుందండి రొయ్యల్లో. ఈ వాటర్ అంతా పూర్తిగా ఎగిరిపోవాలండి. ఈ విధంగా నీళ్ళు వచ్చినాయి కదా పైకి, ఈ నీళ్ళంతా ఎగిరిపోవాలి, డ్రై అయిపోవాలి రొయ్యలు. అప్పుడే స్మెల్ ఉండదండి. రొయ్యలు నీట్గా స్మెల్ లేకుండా ఉంటాయి. ఈ విధంగా చూడండి, డ్రై అయిపోయినాయి. తర్వాత వచ్చి ఇది పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చి ఒక గిన్నె తీసుకునేసి గోంగూర, ఒక కట్ట గోంగూర, ఎర్ర గోంగూర తీసి ఒలిచి పెట్టుకున్నానండి, చిన్న కట్ట. అది బాగా రెండుసార్లు కడిగేసుకొని ఆ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అంతా కడిగేసేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లోకి వచ్చి ఒక టమోటా పండు తీసుకుంటున్నానండి, మీడియం సైజు టమోటా ఒకటి, ఒక పది పచ్చిమిరపకాయలు తుంచేసుకుంటున్నాను. ఒక పది దాకా చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను ఆ గిన్నెలోకి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత ఆయిల్ వేసుకుంటాను, ఒక స్పూను ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఇది మూత పెట్టేసుకునేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దామండి. ఆల్రెడీ గోంగూరలో నీళ్ళు ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళతోనే ఎగిరి ఉడికిపోతుంది. ఈ టమోటా పచ్చిమిరపకాయలు అన్నీ ఉడికిపోతాయి. చూడండి, బాగా మగ్గిపోయినాయి. అడుగంటకుండా ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి గెరిటతో. ఈ విధంగా అంతా గెరిటతో కలిపేసుకుందాము. తర్వాత ఇది కిందకి దించేసేసుకొని పప్పు గిద్దెతో బాగా రుద్దేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు టమోటాలు బాగా మెదిగేంతవరకు రుద్దుకోవాలండి. గోంగూర అయితే మెత్తగా అయిపోయింది కాబట్టి ఈ పచ్చిమిరపకాయలు టమోటాలు ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి బాగా మెదిగిపోవాలి, రుద్దుకోవాలి. ఈ విధంగా చూడండి, మెత్తగా రుద్దేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టేసుకుంటున్నానండి. కడాయి పెట్టేసేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు చెక్క ముక్కలు, ఒక మూడు లవంగాలు వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అది ఒక రెమ్మ కరివేపాకు కడాయిలో వేసేసుకునేసి ఈ ఆనియన్స్ కలర్ మారేంత వరకు వేయించుకుందామండి. అంటే గోధుమ కలర్ రావాలి ఆనియన్స్ బాగా వేగినట్లు. ఇట్లా కలర్ బాగా వస్తుంది అనమాట వేయించుకుంటే. పచ్చిగా ఉన్నట్లు వేసుకోకూడదండి, కలర్ మారితేనే ఆనియన్స్ బాగా టేస్ట్ ఉంటుంది కూర. తర్వాత వచ్చి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్లో ఎగనిద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము గోంగూర రొయ్యలు చూసి వేసుకోవాలండి. అవి తక్కువ ఉంటే దాన్ని బట్టి వేసుకోవాలి, ఎక్కువ ఉంటే దాన్ని బట్టి వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వేసుకున్నానండి. ధనియాల పొడి వచ్చి హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో బాగా ఏగనిద్దాము.
చూడండి, ఆయిల్లో బాగా వేగాలి కారము, ధనియాల పొడి. ఇవి బాగా వేగిన తర్వాత రొయ్యలు వేసేసుకుంటున్నానండి. రొయ్యలు అయితే నేను అన్నీ వేసుకోలేదు, ఒక పావు కిలోలు దాకా వేసుకున్నాను, మిగతా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా అంతా రొయ్యలు కూడా అంత కారము పట్టేటట్లు కలుపుకుందాము. ఇది బాగా ఇట్లా చూడండి రోస్ట్ లాగా కలుపుకునేసినాను కదా. తర్వాత ఇప్పుడు గోంగూర వేసేసుకుంటున్నానండి. ఈ రొయ్యల్లోకి గోంగూర వేసేసుకొని ఇది కూడా బాగా రొయ్యలు గోంగూర కలిసేటట్లు బాగా కలుపుకుందామండి. ఒకసారి బాగా కలుపుకునేసి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ మనం రొయ్యల్లో వేసుకున్నాము, తర్వాత గోంగూరలో కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు చూసి మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే కొంచెం తక్కువ అయిందండి. ఇప్పుడు నేనైతే మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకునేసి ఇదంతా మళ్ళీ బాగా కలుపుకునేసి ఈ గిన్నెలో అంటే రొయ్య మనము గోంగూర వేయించుకున్నాం కదండి గిన్నె, ఆ గిన్నెలో ఉండే అంత నీళ్ళన్నీ వేసేసుకుందాం. కొంచెము వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకునేసి ఒకసారి మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇదంతా ఉడికిపోయి ఆయిల్ తేలుతుంది కదా పైకి, ఇదంతా ఉడికిపోయిందండి. తర్వాత వచ్చి గరం మసాలా ఒక స్పూన్తో ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. గరం మసాలా వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొనేసి ఒక టూ మినిట్స్ పెడదామండి చాలు, స్టవ్ మీద ఎక్కువసేపు అవసరం లేదు. తర్వాత దించేసుకుందాము. ఈ మసాలా అంతా వేగేంత వరకు మాత్రమే, అట్లా కలుపుకునేంత వరకు మాత్రమే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. మొత్తం చూడండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను, రెడీ అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.